నమస్తే అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome to my channel Anusha Vakati village vlogs. ఇక్కడ మా చిన్నోడు నిద్రపోతున్నాడండి. ఈ వీడియో మొన్న చెప్పాను కదా తిరుపతికి వెళ్తున్నామని, ఆ వీడియో కంటిన్యూవేషను. మేము తిరుమలకి రీచ్ అయ్యేసరికి మధ్యాహ్నం 1 గంట అయింది. ఇంకా మా వాళ్ళంతా పద్మనాభ నిలయంలో ఉన్నారండి. ఇంకా నేను మా నాన్నైతే రూము బుక్ చేసుకున్నాం కదా, ఇంకా రూమ్ తీసుకునే దానికైతే సిఆర్ ఆఫీస్కి అయితే వచ్చాము. ఇక్కడికి వచ్చి మన QR code scan చేస్తే ఒక 10 నిమిషాల్లో మెసేజ్ వస్తుందండి ఫోన్కి. మనకి ఏ గెస్ట్ హౌస్లో ఏ రూమ్ నంబరు అనేది మొత్తం అయితే మెసేజ్లోనే వస్తుంది. ఇంకా మనము ఆ మెసేజ్ తీసుకొని వెళ్ళి ఆ గెస్ట్ హౌస్ని రీచ్ అయితే అక్కడ మనకి రూమ్ అనేది ఇస్తారు. ఇక్కడ ఉన్నారు కదండి వీళ్ళంతా రూమ్స్ ఇక్కడ తిరుమలకి వచ్చి మార్నింగ్ క్యూలో నిలబడి ఇంకా రూమ్స్ కోసం వెయిట్ చేస్తున్న వాళ్ళు. వాళ్ళకి రూమ్స్ వ్యాకెన్సీస్ బట్టి ఇస్తారండి. ఇంకా నేను ఇక్కడికి వచ్చాను కదా, ఏఆర్పి కౌంటర్స్కి వెళ్ళాలి. ఏఆర్పి కౌంటర్స్కి వెళ్ళి స్కాన్ చేసేసిన 10 నిమిషాల తర్వాత అయితే ఫోన్కి అయితే మెసేజ్ అయితే వస్తుందండి. ఇంకా నేనైతే స్కాన్ అయితే చేసేసి బయటకైతే వచ్చేసాను. ఇంకా బయట అన్నదానం అయితే చేస్తుంటే ఇంకా అక్కడికి వెళ్ళి నేను మా నాన్న అయితే అన్నం అయితే తినేసాము ఇక్కడే తీసుకొని. మేము వచ్చేసరికి అప్పటికే టైము 1:30 అలా అవుతుంది. ఇంకా సాంబార్ అన్నం అయితే తినేసి మా చిన్నోడికి కూడా అయితే పెట్టేసాము. ఇంకా వెళ్ళేటప్పుడు ఒక 2 ప్లేట్లు, నేను ఒక 2, మా నాన్న ఒక 2 తీసుకొని వెళ్ళి అయితే మా వాళ్ళకి కూడా ఇచ్చేసాము. అందరం అయితే తినేసి ఇంకా క్యాబ్ మాట్లాడుకొని రూమ్ దగ్గరికి అయితే వెళ్తున్నామండి. దగ్గర అయితే నడిచిపోవచ్చు కానీ చాలా దూరము. గూగుల్లో ఒకటి చూశానండి, ఒక 3 కిలోమీటర్స్ అని చూపిస్తుంది. మాకు వచ్చింది వరాహస్వామి GH 2లో వచ్చిందండి. ఇంకా అక్కడ నుంచి మేము ఉండేది బస్ స్టాండ్ దగ్గర కదా, ఇంకా అక్కడ నుంచి వెళ్ళాలంటే చాలా కష్టము. అందులో పిల్లలు, మా అత్తమ్మ వీళ్ళందరూ నడవలేరు కదా, ఇంకా అందుకే అని చెప్పి క్యాబ్ అయితే తీసుకొని అయితే వచ్చేసాము. ఇంక ఇక్కడికి వచ్చిన తర్వాత రూమ్ అయితే అలాట్మెంట్ ఇచ్చారండి. ఎవరైనా సరే పిల్లల్ని తీసుకొని తిరుమలకి వెళ్తున్నామంటే మాత్రం రూమ్ బుక్ చేసుకునే వెళ్ళమంటానండి నేనైతేను. ఎందుకంటే మా జున్ను చిన్నప్పుడు కరోనా టైంలో వచ్చామండి. అప్పటికి కరోనా చాలా వరకు తగ్గింది, కానీ ఈ బుకింగ్స్ ఇవన్నీ అయితే చేసుకోలేదు మేమైతేను. సర్వదర్శనానికి వచ్చేసాము. మేమైతే సుపథం దర్శనం అయితే చేసుకున్నామండి. 1 ఇయర్ లోపు పిల్లల్ని సుపథం కింద అయితే పంపిస్తారు. మాకైతే ఒక గంటలో అయితే దర్శనం అయితే అయిపోయింది. కానీ వచ్చి లాకర్స్ దగ్గర పడుకుంటాం కదండి, అప్పుడు చిన్న పిల్లోడు కదా, వాడికి కూడా ఏం తెలియదు, వాడేమో నిద్రపోయేశాడు. ఇంకా అక్కడ పడుకుంటే ఎవరైనా పిల్లల్ని ఎత్తుకుపోతారా, వాళ్ళు లేచి గబక్కన ఎటన్నా వెళ్ళిపోతాడా, ఇదే భయము. అందుకే ఇంకా మేము నిద్రపోలేదు ఆ రోజు నైటు. అలా ఉండిందండి పరిస్థితి. ఇంకా అది గుర్తుపెట్టుకొని అప్పటి నుంచి ఎప్పుడన్నా సరే పిల్లలతో వస్తున్నాం కదండి, ఇలా రూమ్ అయితే బుక్ చేసుకొని అయితే వస్తాము. మాకు ఇచ్చిన రూమ్లో వాష్రూము అలాగే బాత్రూమ్ రెండు సపరేట్గా ఉన్నాయండి. మేము వచ్చేసరికి ఫ్యాన్లు, లైట్లు అలాగే గీజర్ ఇవన్నీ అయితే ఆన్ చేసి అయితే ఉన్నారు. ఇంకా వచ్చి ఒక 10 నిమిషాలు అలా రెస్ట్ తీసుకొని మేమంతా అయితే వెంగమాంబ ట్రస్ట్కి అయితే వెళ్ళిపోయామండి భోజనానికి. ఇక్కడ మా గెస్ట్ హౌస్ పక్కనేను వెంగమాంబ ట్రస్టు. మాకు ఇచ్చిన గెస్ట్ హౌస్ పేరు వచ్చి వరాహస్వామి గెస్ట్ హౌస్ 2 అండి మాకు ఇచ్చింది. ఇంకా రూమ్కి రాగానే చిన్నోడైతే నిద్రపోయేశాడు. చిన్నోడి దగ్గర అత్తమ్మ ఉండిందండి. అత్తమ్మ వెజిటేబుల్ రైస్ తినేసింది ఇందాకేను, అందుకే నేను ఉంటాను మీరు పోండమ్మ అయితే చెప్పింది. మేమంతా కూడా వెళ్ళేసి వెంగమాంబ ట్రస్ట్కి అక్కడైతే భోజనం చేసుకొని అయితే వచ్చేసామండి. ఇంకా వచ్చి కాసేపు ఒక అరగంట అయితే రెస్ట్ తీసుకున్నాము. ఇంకా అందరం గుండెలు చేయించుకుందామని అయితే కళ్యాణ కట్టకైతే వెళ్తున్నామండి. ఇక్కడ నందకంకి అయితే వచ్చాము గుండెలు చేయించుకుందామని అయితే. మామూలుగా ఇచ్చిన గెస్ట్ హౌస్లోనే ఉంటుందండి, కానీ ఇక్కడ అయితే లేదు. అక్కడ అడిగితే అందరూ నందకంకి వెళ్ళాలని అయితే చెప్పారు. ఇంకా నందకంకి అయితే వచ్చాము. ఇక్కడ చిన్నోడు అప్పుడే నిద్ర లేచేసాడండి. నిద్ర లేచిన వెంటనే తీసుకొచ్చి గుండె అయితే చేపించేస్తున్నాము. ఈసారి నేను కూడా గుండె చేపించేసుకుంటున్నానండి. ఏమో నాకైతే ఇచ్చేయాలనిపించింది స్వామికి, అందుకే ఇచ్చేసాను. ఇంకా మేము అందరం రెడీ అయిపోయేసి దర్శనానికి అయితే నైటు 7కి అయితే వెళ్ళామండి క్యూలోకి. క్యూలోకి వెళ్ళిన తర్వాత మాకు దర్శనము 11:30కి అయితే అయిపోయింది. 5 అవర్స్ పట్టిందండి దర్శనానికి. ఇంకా దర్శనం అయిన వెంటనే మేమంతా అయితే రూమ్కి అయితే వచ్చేసాము. మా నాన్న అలాగే మా మావయ్య అయితే లడ్లకైతే వెళ్ళారండి. ఇంకా వాళ్ళే లడ్లు అయితే తెచ్చారు. మేమైతే రూమ్కి వెళ్ళి పిల్లల్ని తీసుకొని వెళ్ళి పడుకునేసాము. ఇంకా ఇది ఆ నెక్స్ట్ రోజు మార్నింగ్ అండి. నేను మా వారైతే ఇలా అయితే బయటకు వచ్చాము టోపీ తీసుకుందామని. గుండు చేపించుకున్నాం కదండి, కొండ మీద చలిగా ఉంది. నిన్నే చెప్పాను కదండి వెంగమాంబ ట్రస్ట్ దగ్గరేనని. ఇంకా మేము బయటకు వచ్చిన తర్వాత వెంగమాంబ ట్రస్ట్కి అయితే వచ్చాము. ఇక్కడ గార్డెన్లో అమ్మవారు చాలా బాగున్నారండి. ఇంకా మేమైతే వెళ్ళేటప్పుడు టోపీలు అయితే తీసుకున్నాము. మేము వెళ్ళేసరికి అందరు రెడీ అయిపోయి ఉండారండి. ఇంకా మేము వెళ్ళి స్నానం చేసేసి ఇంకా పాపనాశనం, ఆకాశగంగా అవి చూద్దామని అయితే బయలుదేరాము. అత్తమ్మ అయితే రాలేదు. అత్తమ్మ కొంచెం నడుము నొప్పులు కదా, అందుకే నేను రూమ్లోనే ఉంటాలే అని అయితే చెప్పింది. ఇంకా మేమంతా అయితే బయలుదేరాము. మేమైతే వచ్చినప్పుడల్లా వెళ్తామండి, ఇవన్నీ అయితే చూసేస్తున్నాము. కానీ పిల్లలు పెద్దవాళ్ళు అవుతున్నారు కదా, మా జున్ను అయితే ఇప్పుడు దాకైతే చూడలేదు. ఇంకా మా జున్ను, హనీ వీళ్ళైతే చూడాలని అనేసరికి మేమైతే వెళ్తున్నామండి. ఫస్ట్ అయితే కారు అయితే మాట్లాడారండి వీళ్ళు. కారుకి 2000 చెప్పారండి వాళ్ళు. మేము మాట్లాడుకోవడం 1500కు మాట్లాడుకున్నాము. కానీ వెళ్ళి కారు ఎక్కేసరికి కారుని చూసి ఇంక వద్దులే అని అయితే ఆగిపోయాము. ఎందుకంటే కారు మరీ చిన్నగా ఉందండి, 4 సీటర్ కారు. మేము ఉండేది 8 మంది. ఇంకా అందరం ఇరుక్కొని పిల్లల్ని ఇబ్బంది పెడతా ఎందుకులే అని అయితే బస్సులో అయితే వెళ్ళిపోయాము. ఈసారి ఒక విషయం చెప్పాలండి మా చిన్నోడి గురించి. నిన్న దర్శనంకి వెళ్ళాం కదా, దర్శనంలో క్యూలో అందరూ గోవిందా అంటుంటే వీడు కూడా గోవిందా గోవిందా అని అయితే అరుస్తాడండి మా చిన్నోడు. వీడు గోవింద చెప్పినప్పుడల్లా వీడి చుట్టూరు ఒక 20 మంది గోవిందా అని అరుస్తున్నారు. అలా మా వాడు ఒక గంట సేపు పెట్టుంటాడండి గోవిందనామాలు. ఇంకా ఫ్యాన్లు అయితే చూస్తూ అయితే కూర్చున్నారు కాసేపు. ఇంకా అక్కడి నుంచి వెళ్ళేటప్పుడు వ్యూ అయితే చాలా బాగుందండి. చాలా వరకు మేఘం కమ్మేసి చాలా వరకు మేఘాలు అయితే కిందకైతే చెట్టుల్లో వాలినట్టు కనిపిస్తున్నాయి. ఇక్కడ జపాలి దగ్గర కొంతమంది దిగారండి. మేమైతే ఇదంతా దిగకుండా ఫస్ట్ వచ్చి పాపనాశనంలో అయితే దిగాము. ఇక్కడ పాపనాశనంలో నాకైతే ఈ బ్యాగులు నచ్చాయండి. కలంకారీ బ్యాగులు అంట. వాటిలో ఒక బ్యాగ్ తీసుకున్నాను. ఏ బ్యాగ్ అన్నా ఫిక్స్డ్ రేట్ అంట. ఒక బ్యాగ్ 200 అండి. నేనైతే ఒకటైతే తీసుకున్నాను. ఇంకా తీసుకొని పాపనాశనంలో కొంచెం నీళ్ళైతే చల్లుకొని దర్శనం అయితే చేసుకున్నాము. చూసారా అండి, వర్షం అయితే స్టార్ట్ అయిపోయింది. చినుకు చినుకు అయితే పడుతుందండి. నేనైతే ఒక మాట చెప్తాను, తిరుమలలో కొనేదానికంటే ఏమన్నా బొమ్మలు కానీ వస్తువులు కానీ ఏమన్నా కానీ ఇలా పాపనాశనంలో తీసుకోవడమే మేలండి. ఫిక్స్డ్ రేట్లు తిరుమల కంటే ఇక్కడ తక్కువకైతే ఇస్తున్నారు. అక్కడ దర్శనానికి వెళ్ళేటప్పుడు చూశాను కాబట్టి చెప్తున్నానండి ఈ మాట. ఇక్కడ నాకైతే ఈ ఫోటో అయితే బాగా నచ్చిందండి. నేను ఎప్పటినుంచో తీసుకోవాలని అయితే అనుకుంటున్నాను శ్రీనివాస కళ్యాణం ఫోటో. ఇంకా నేను మా నాన్న వెనక మాట్లాడుకుంటూ వస్తున్నాము. ఇంక ఈ ఫోటో చూసి మా నాన్నకు చూపించాను. మా నాన్న అయితే ఈ ఫోటో చూస్తున్నాడు. మా నాన్న ఇంకో మాట అన్నాడండి, ఇది కాకుండా కొంచెం వెంకటేశ్వర స్వామి లక్ష్మీదేవి ఫోటో చూడు నాన్న, ఇదైతే బాగుంటుంది అని అయితే అన్నాడు. నేనుండి నాకు ఈ ఫోటోనే తీసి నాన్న అయితే చెప్పాను. ఇంకా మా నాన్న అయితే నాకు ఈ ఫోటో అయితే తీసిచ్చాడండి. ఇది ఫిక్స్డ్ రేటు 200 అండి. ఇంకా ఫోటో అయితే కట్టించేశారు వాళ్ళు. ఇంకా అదైతే జాగ్రత్తగా పట్టుకొని అయితే తిరుగుతున్నాను. ఇంకా అక్కడి నుంచి రాగానే ఆకాశగంగ దగ్గర అయితే దిగామండి. ఆకాశగంగలో కిందకైతే పంపించలేదండి, వర్షం పడుతున్న కారణంగా గేట్లు అయితే క్లోజ్ చేసేసారు. ఇంకేమన్నా కానీ పైనుంచి చూడాలని అయితే చెప్పారు. ఇంకా అక్కడి నుంచి జపాలికి వచ్చామండి. జపాలికి రాగానే ఒక కొత్త అతిథి అండి, అందరిని ఆహ్వానిస్తున్నట్టు అందరితో అయితే పలకరిస్తుంది అడవి ఉడత. చూడ్డానికి చాలా ముచ్చటగా ఉంది కదా. ఇంకా కాసేపు ఫోటోలు అయితే తీసుకున్నాము. ఇంకా అక్కడి నుంచి నడిచిపోతుంటే దారి పొడవునా ఈ ఉడతలే కనిపిస్తున్నాయండి. జపాలిలో కూడాను అందరూ ఏదో ఒకటి పెడుతుంటే తింటూ ఫోటోలకి బాగా ఫోజులు ఇస్తున్నాయి ఈ ఉడతలు. ఇంకా అక్కడ నుంచి జపాలి గుడికి అయితే వచ్చేసాము. అక్కడికి వచ్చి ఆంజనేయ స్వామిని కూడా దర్శనం అయితే చేసేసుకున్నామండి. ఇంకా జపాలి చూసుకొని రిటర్న్ అయితే వెళ్ళిపోయాము. వెళ్ళి రూమ్ అయితే వెకేట్ చేసేసామండి. ఎప్పుడైనా సరే దర్శనం అయిపోయిన తర్వాత ధ్వజస్తంభం దగ్గర టెంకాయ కొట్టి దండం అయితే పెట్టుకుంటామండి. ఇంకా అక్కడ నుంచి కొండ మీద నుంచి డైరెక్ట్గా ఈసారి జీబు అయితే తీసుకొని అయితే వచ్చేసాము. అప్పుడు వీడియో అయితే ఏం తీయలేదండి. అందరం జీబు ఎక్కి అయితే వచ్చేసాము. జీబు వల్ల పిల్లలైతే వామిటింగ్స్ అయితే ఏం చేసుకోలేదు. మా జున్ను వెళ్ళేటప్పుడు ఏసీ బస్సులో వెళ్ళాం కదండి నెల్లూరు నుంచి. అప్పుడు ఆ బస్సులో ఒకటేమని వామిటింగ్స్, భలే ఇబ్బంది పెట్టేశాడు. వచ్చేటప్పుడైతే ఎవరు ఏం వామిటింగ్స్ అయితే చేసుకోలేదు. మేము వచ్చేసరికి నైటు 10 అయిపోయిందండి. ఇంకా హోటల్లో ఫుడ్ తీసుకొని వచ్చేసి ఆ పిల్లలకి స్నానం చేపించేసి తినేసి అయితే పడుకున్నాము నైటు. ఇంకా మార్నింగ్ లేచి తిరుపతి నుంచి తెచ్చాం కదండి బట్టలు, ఆ బ్యాగ్ అంతా బయటేసి అవన్నీ నానబెడుతున్నాను. ఈ లోపల మా వారైతే బజార్కి వెళ్ళి సరుకులు అయితే తెచ్చాడండి. నేను కావాల్సిన సరుకులన్నీ చిట్టి రాసి ఇచ్చాను, అవైతే తెచ్చిచ్చాడు. ఇవాళ ఒక్క పొద్దు చెల్లిస్తామండి. అంటే నైటే కదా వచ్చింది. పొంగలి అలాగే పిండి, అవి పిండి దీపారాధన చేసి ఒక పొద్దు అయితే చెల్లించేస్తాము. ఇంకా ఈ లోపల మా చిన్నోడైతే లేచాడండి. వాడికి నేనున్నా లేకపోయినా వాళ్ళ డాడీ ఉంటే చాలు. నేనున్నా నా దగ్గరికి అయితే రాడు, వాళ్ళ డాడీ ఉంటే వాళ్ళ డాడీ దగ్గరికి అయితే వెళ్తాడు. ఇంకా లేచిన తర్వాత కాసేపు అయితే ఎవరొకరు ఎత్తుకోవాలి, అలా అలవాటు అయిపోయింది. ఇంకా నేనైతే బట్టలు నానేసరికి బట్టలు అయితే ఉతికేస్తున్నాను. ఈ మధ్య వాషింగ్ మిషన్ రిపేర్ వచ్చేసిందండి. E8 అని ఎర్రర్ పడింది. అది కూడా యూట్యూబ్లో చూశాను. E1 నుంచి E7 దాకా మనమే చేసుకోవచ్చంట. కానీ E8 అనేది టెక్నీషియన్ పిలిచి చేపించుకోవాలంట. ఇంకా ఈ తిరుపతి ప్రయాణం వల్ల మేమైతే చేపించుకోవచ్చులే వెళ్ళేసి వచ్చానైతే గమ్ముగా ఉన్నాము. తర్వాత చేపించుకోవాలండి. బట్టలన్నీ కూడా ఉతికేసాను. ఇంకా స్నానం చేసి వచ్చి పొంగలకైతే బియ్యం అయితే కడిగి పెట్టేశానండి. ఇంక ఈ లోపల వచ్చి దేవుడింట్లో దేవుడి పటాలన్నీ కూడా పూలతో అయితే అలంకరిస్తున్నాను.
తిరుపతికి వెళ్ళేటప్పుడు నీట్గా చేసి పెట్టుకొని వెళ్ళాను కాబట్టి ఇప్పుడు వచ్చిన తర్వాత కొంచెం ఇల్లు అయితే మాపు పెట్టేశాను, పూలతో అలంకరించేసానండి. ఈ లోపల పొంగల్ అనేది అయిపోతుంది. నేను కొంచెం బియ్యం అయితే నానేసానండి, ఒక అర్ధ సేరు పిండి దీపారాధనకి. ఇదైతే మా వారికి ఇచ్చేస్తే మా వారైతే ఆడిపించుకొని అయితే వస్తాడు. ఇంకా ఇది కూడా కొంచెం బెల్లం వేసి వాటర్ వేసుకొని కలిపేస్తే పిండి దీపారాధన అయితే చేసుకోవచ్చు. మా పిల్లలిద్దరికీ నావాలు పెడుతుంటే మాత్రం భలే పెట్టించుకుంటున్నారండి. మా చిన్నోడైతే వాళ్ళ అన్నకి పెడుతుంటే చూస్తా అన్నాడు, వాడికి ఎప్పుడెప్పుడు పెడతానని. ఈ లోపల మా వారు కూడా స్నానం చేసేస్తే మా వారికి కూడా గోవిందనామం అయితే పెట్టేశాను. ఇప్పుడు ఇవాళ ఒక్క పొద్దు తీరుస్తున్నాం కాబట్టి మేము నలుగురం ఇలా నావాలైతే పెట్టుకున్నామండి. లడ్లు అయితే ఎక్కువగానే తీసుకున్నాం కానీ అన్నీ పొడి పొడి అయిపోయినాయండి. మేము 15 లడ్డూలు తీసుకుంటే వాటిలో 8 లడ్లే లడ్లుగా ఉన్నాయి, మిగతాదంతా పొడైపోయింది. అంటే సగాటికి సగం లడ్లు పొడైపోయింది. మేము ట్రైన్ ఎక్కేటప్పుడు మేము ఒక మిగతా వాళ్ళ కంపార్ట్మెంట్లు అయితే ఎక్కారు. లేడీస్ మేమంతా ఒక కంపార్ట్మెంట్లో ఎక్కితే మా వారు, మా నాన్న, మా మావయ్య వీళ్ళు ఇంకా కంపార్ట్మెంట్లో ఎక్కారండి. బ్యాగు మా వారి దగ్గర ఉండింది. ఇంకా బ్యాగు కింద పెట్టేసరికి ఎవరో ఒకరు తెలియని వాళ్ళు కూర్చున్నారంట. ఇంకా అందుకని ఇలా అయిపోయేసాయి. వాళ్ళు కూర్చునే ముందు మా వారు చెప్పాడంట, దాంట్లో లడ్లున్నాయి కూర్చోబాకండి అని. అయినా కూడా వాళ్ళు వాదు కూర్చున్నారంట. కానీ ఇలా అయిందండి. కానీ ఉన్న లడ్లు ఇవ్వాల్సిన వాళ్ళకైతే ఇచ్చేసామండి. మాకైతే ఆ పొడేను ఇంట్లోకి తినేదానికి. ఇంకా పిండి దీపారాధన అయితే బాగైతే పెట్టాను. ప్రతిసారి నేను కొంచెం పలచనగా అయితే కలిపేదాన్ని పిండి, ఈసారి అయితే బాగా కలిపానండి. ఇంకా తెచ్చిన బొమ్మలన్నీ ఇలా నట్టింటిని పెట్టుకొని మేమైతే ఒక పొద్దు అయితే చెల్లించుకున్నాము.
అందరికీ ప్రసాదం అయితే పంచేసామండి. ఇంటి పక్కన వాళ్ళకి, మా అక్క వాళ్ళకి, మా ఆడపడుచుకి, అలాగే తెలిసిన వాళ్ళకి అందరికైతే పంచేసాము. మా తిరుపతి ప్రయాణము ఇలా అయితే జరిగింది. మా వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. మా వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Please like, share and subscribe my channel Anusha Vakati Village Vlogs.